హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వీడియో అయితే ఇంకా సండేదనమాట. అయితే ఇంకా పొద్దున్నే లేచి ఇంకా ఇడ్లీ అయితే వేస్తున్నానండి. దోసల పిండి, ఇడ్లీ పిండి కూడా రుబ్బేసానమాట. ఇంకా ఇడ్లీ అయితే వేస్తున్నానండి. ఈ రోజైతే ఫుల్ వర్షం, ఇంకా గాలి తుఫాన్ అనమాట. ఎలా వచ్చిందంటే ఇల్లులు కూడా పడిపోతాయేమో, చెట్లు పడిపోతాయేమో అని అంత గాలండి. ఇంకా ఈ రోజంతా ఇంకా ఇల్లు క్లీనింగ్తోనే సరిపోయిందనమాట. అంత వర్షం వచ్చేసింది. పిల్లలైతే బ్రష్ చేసేసి ఇంకా టీవీ అయితే చూస్తున్నారండి. నిన్నటి వీడియో అయితే చూస్తున్నారనమాట. అదైతే పిల్లలు ముగ్గురు చూడలేదు, మేము ఆల్రెడీ చూసామండి. ఇంకా అలా అయితే చూస్తున్నారు కదని నేను ఇంకా టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను.
ఈ రోజైతే టమాటా చట్నీ చేస్తున్నానండి ఇడ్లీలోకి. ఇంకా టైం అయితే తొమ్మిదిన్నర అయిపోయింది. వర్షం పడిందండి ఈ రోజైతేని, అందుకనే ఇంకా పనులు అయితే అవ్వలేదు. ఇంకా ఏమి వేయలేదన్నమాట. ఉత్తి టమాటాలు, పచ్చిమిర్చి, ఇంకా కొంచెం మినప్పప్పు, జీలకర్ర అయితే వేసి వేయిస్తున్నాను.
నేనైతే ఇడ్లీ వేసేసిన తర్వాత ఇడ్లీ పిండితోటి అట్లు అయితే వేస్తున్నానండి పిల్లలకి. ఇంకా ఇడ్లీ అట్లు కూడా కావాలని అయితే అడిగారు. ఇంకా చట్నీ అయితే టమాటా చట్నీకి వేపేసి పక్కన పెట్టానండి. కొంచెం చల్లారాక అప్పుడైతే మిక్సీ పడతాను. ఇందులోకి పల్లీ చట్నీ కూడా ఉందండి. అదైతే నిన్నే చేసేసాను అనమాట. రాత్రి టిఫిన్ వేసానండి, ఇంకా అది ఉంది. ఇంకా వేరే చట్నీ అయితే చెయ్యట్లేదు. మా ఇంటి దగ్గర అయితే కోతలు అయితే అయిపోయినాయండి. చాలా మట్టుకు తడిచిపోయి ఉంటాయి, అంతలా వర్షం వచ్చింది. కొన్ని కొన్ని చోట్ల అయితే కోతలు అయితే అయిపోయినాయండి, కొన్ని చోట్ల అయితే అవ్వలేదు, పాపం తడిచిపోయి ఉంటాయి. మేమైతే ఇంట్లో టిఫిన్ అయితే చేస్తున్నామండి. ఇలాగా ఫుల్గా వర్షం అయితే వచ్చేసింది. ఇంకా మేమైతే మధ్యలోనే ఆపేసి పిల్లలకి పెట్టేసిన తర్వాత బయటికి వెళ్ళి అన్నీ తుడుచుకున్నాం అనమాట. చాలా వర్షం అండి, అంతలా అంటే ఇంట్లో కూడా వచ్చేసింది. ఇంకా కిటికీ ఉంది కదా, కిటికీల నుంచి కూడా వర్షం అయితే కొట్టేసిందండి. అన్నీ తడిచిపోయాయి. ఎంత వర్షం అంటే చూసారు కదా, మొత్తం అన్నీ ఎగిరిపోయాయి. ఇంకా వాషింగ్ మిషన్ మీద చాలా ఉన్నాయన్నమాట. ఇంకా దాంట్లో కావాల్సినవన్నీ కింద పడిపోయినాయి. ఇంకా బట్టలు కానీ అన్నీ ఎగిరిపోయినాయి అండి. అంతలా వచ్చేసింది. నాకైతే చాలా భయం వేసింది ఆ వర్షం గాలి చూస్తేని. ఈ రోజైతే ఇంకా చేపల కూర అయితే వండాలనుకున్నాను. అంటే కొరమేనైతే వండాలనుకున్నానండి. నాన్న తీసుకొచ్చారనమాట. ఇంకా అది వండుదామనేసి ప్లాన్ చేసుకున్నాం మా హస్బెండ్ నేనుని. ఇలాగా అయితే వర్షం చూసారు కదా ఎంతలా వచ్చేసిందో. నాకైతే ఇంకా వంట కూడా అవ్వలేదు, చాలా టైం అయిపోయింది. మా కుక్క పిల్ల కూడా పాపం చాలా భయం వేసిందండి. ఎందుకంటే ఆ ఉరుములకి ఆ వర్షానికి చాలా భయపడిపోయింది. ఇంకా ఫస్ట్ అయితే ఒకసారి బాగానే వచ్చిందండి, బాగానే తగ్గిపోయింది కదా ఎండ వస్తుంది అని అనుకునేలాగా మళ్ళీ గాలి వాన అయితే విపరీతంగా వచ్చేసాయి. ఇంకా మా హస్బెండ్ కూడా నాకు చాలా హెల్ప్ చేశారండి ఈ రోజు అయితేని. ఈరోజు ఆదివారం అయింది కాబట్టి సరిపోయింది. వీళ్ళు ఎవరు లేకపోతే నాకు చాలా పని అయ్యేది.
ఎందుకు ఇప్పుడు వచ్చింది?
నువ్వు ఎగిరిపోయేలా ఉన్నా.
చాలా
ఇంత వర్షం ఎప్పుడు రాలేదు వర్షాకాలంలో కూడా.
బీభత్సం చేస్తుంది.
చూసారా ఎంత గాలి. ఇవన్నీ ఫ్రిడ్జ్ మీద ఉండియండి, అదే వాషింగ్ మిషన్ మీద ఉండి ఇవన్నీ పడిపోయినాయి గాలికి. ఎలా అయిపోయింది చూసారా? ఇక్కడ అయితే నిండిపోయి అది నిండిపోయి ఇలా వచ్చేస్తున్నాయి అనమాట వాటర్ అయ్యని. పచ్చి ఆకులన్నీ ఎలా రాలిపోయినాయి చూసారా? అంత స్ట్రాంగ్గా అంత గాలి అయిపోయి. మొన్నే చదివాను, గాలికి మొత్తం వాటర్ అంతా కిటికీలోంచి వచ్చేసినాయి అండి. డోర్లు వేసేసి ఉన్నాయి, అయినా కానీ గాలి విపరీతంగా వేస్తుంది కదా, గాలి వర్షం అనమాట, అంతలా వేసేసింది. మొన్న ఇదంతా సదిరాను చూసారా, ఇదంతా ఎలా తడిచిపోయిందో. రెండు రోజులు కూడా అవ్వలేదు. ఇదంతా వాటర్ చూసారా అనుకోండి, మొత్తం నిండిపోయింది గది. ఆ గది కూడా అలాగే ఉంది.
వర్షం తగ్గాక మా బావగారు అయితే ఇంకా భీమవరం అయితే వెళ్ళి ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చారండి. ఇంకా చేపల కూర వండుదాం అనుకున్నాను కదా, ముక్కలు మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా పిల్లలు కూడా చికెన్ అయితే తింటారు కదా అనేసి ఇదైతే తొందర తొందరగా వండేసానండి. చేపల కూర అయితే కొంచెం టైం పడుతుంది కదా, ఇంకా అందుకనే చికెన్ అయితే ఇంకా తొందర తొందరగా వండుతున్నానండి. టైం చూసుకోలేదు నేను, అంతా క్లీన్ చేయడంలోనే సరిపోయింది. ఇంకా మా హస్బెండ్ పిల్లలు కూడా చాలా హెల్ప్ చేశారండి క్లీన్ చేయడంలో. వాటర్ వచ్చేసినాయి కదా మొత్తం. సో మేమైతే ఇంకా భోజనం చేసేసిన తర్వాత ఇంకా షాపింగ్కి అయితే వెళ్ళామండి. పిల్లలకైతే నైట్ డ్రెస్సులు అయితే తీసుకోవడానికి అయితే వెళ్ళాము. ఇంకా నేను మా హస్బెండ్ కూడా తీసుకున్నామండి. కొన్ని రోజులైతే ఒక ట్రిప్ ఉందనమాట, అందుకోసమైతే కొన్ని బట్టలు అయితే తీసుకున్నాము. విశాల్ మార్ట్లో అయితే చిన్నపిల్లల బట్టలు చాలా బాగుంటాయండి. ఇంకా నైట్ డ్రెస్సులు అయితే ఎక్కువ బాగుంటాయి, చిన్న చిన్న పిల్లలకైతే ఇంకా బాగుంటాయండి. అందుకని ఎక్కువ ఈ షాపింగ్కి వస్తాము.
ఇంకా అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత రిలయన్స్కి అయితే వెళ్ళామన్నమాట. తేజు నేను ఇంకా పిల్లలమైతే వెళ్ళాము. ఇంకా పిల్లలిద్దరు అయితే సేమ్ కావాలన్నారండి. తేజుకి జానుకి సేమ్ కలర్ తీసుకున్నాను. ఇంకా రెడ్ కలర్ ఉన్నాయి కదండి, అవే తీసుకున్నాను అనమాట ఇద్దరికిని. మా అంశుకైతే ఇంకా విశాల్ మార్ట్లో తీసేసుకున్నాను. ఆల్రెడీ బయట కొన్ని జతలు అయితే తీసుకున్నాను. ఇంకా ఇద్దరికైతే ఇంకా ఒకటే ఫ్రాకులు అయితే నచ్చినాయి అండి. రెడ్ కలర్ మా తేజు చూస్తుంది కదా, ఇంకా ఇద్దరికి ఆ కలర్ అయితే నచ్చినాయి. మా జాను అయితే ఏరుకుంటుంది, ఇది కాదు అది అది అని. ఇంకా ఇద్దరికి అయితే ట్రయల్ రూమ్లో వేసి చూసాను, రెడ్ కలర్ అయితే బాగా అనిపించినాయి. ఇంకా అందుకనే రెడ్ తీసేసుకుని వచ్చేసాము. మా తేజుకైతే ఎల్లో టాప్ ఒకటి తీసుకున్నానండి. నాకు మా హస్బెండ్కి అయితే అంతకు ముందు రోజే తీసేసుకున్నామండి. ఇంకా షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్ చేయడానికి అయితే వెళ్ళాము. చికెన్ కూర అయితే మధ్యాహ్నమే తినేసామండి, ఇంకా అయిపోయిందనమాట. ఇంకా టిఫిన్ చేసి వెళ్ళిపోదాం కదా అని. సో మా హస్బెండ్ అయితే ఇంకా నాకైతే ఇడ్లీ తీసుకున్నారు. మా హస్బెండ్కి అయితే ఇంకా దోశ అండి. వాళ్ళ ముగ్గురికి అయితే వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే తీసుకున్నారనమాట. వాళ్ళదైతే ఇంకా రాలేదు. ఇలాగ మా హస్బెండ్ దోశ అయితే జానుని ఇంకా అనుష అయితే తింటున్నారు.
మేమైతే భీమవరం వెళ్ళి షాపింగ్ చేసి అయితే వచ్చేసామండి ఇంటికి. అంటే త్వరలో అయితే మాకు ఒక టూర్ ఉందన్నమాట, అందుకనే షాపింగ్ అయితే చేసామండి. పిల్లలకి, నాకు, మా హస్బెండ్కి అందరికీ తీసుకున్నాము బట్టలు అయితేని. పిల్లలకైతే ఆల్రెడీ బట్టలు ఉన్నాయి కాబట్టి కొంచెం నైట్ డ్రెస్సులు అలాంటివే తీసుకున్నానండి. నాకు కూడా సింపుల్గానే తీసుకున్నాను, హెవీగా అయితే తీసుకోలేదు. మా అంశు అయితే చూసారు కదా, ఇంకా సెలవులు అనేసి ఇంకా రోజు బ్యాట్ బాల్ బ్యాట్ బాల్ అనేసి ఏడుస్తున్నాడు. అంటే రోజు క్రికెట్ ఆడుకుంటున్నారండి, చిన్న బ్యాట్ బాల్ ఉంటేని దాంతో ఆడుతున్నాడు. ఈసారి ఇంకా మొన్న నుంచి అడుగుతుంటే వాళ్ళ డాడీ ఇంకా తీసుకున్నారు. చూసారు కదా, ఈ వికెట్లు, బ్యాట్, రెండు బాళ్ళు, ఇంకా ఇదైతే ఇంకా స్టిక్స్ అయితే నిలబెట్టడానికి బాగుంది, ఇదైతే తీసుకున్నాడు మా అంశు ఇది ఒకటైతే. ఇంకా ఈ దువ్వెనలు అయితే తీసుకున్నానండి. మొత్తం నాలుగు వచ్చినాయి. నాలుగు దువ్వెనలు కలిపి యాభై రూపాయలు పడినాయి. విశాల్ మార్ట్లోకి వెళ్ళామన్నమాట, అందులో బాగానే పడినాయి అండి, తక్కువ రేటే. ఇంకా అదో అయ్యి ఇంకా పెద్దగా ఇంకేం తీసుకోలేదు, కానీ బట్టలు ఒకటే తీసుకున్నాము. నేనైతే ఇంకా ఈ డ్రెస్ అయితే తీసుకున్నానండి. ఇది టాపు, ఇదైతే ప్యాంట్ అనమాట, చున్నీ రాలేదు. ఇంక ఈ డ్రెస్ అయితే సిక్స్ ఫిఫ్టీ పడిందండి. ఇది ఒక డ్రెస్ తీసుకున్నాను, సింపుల్గా తీసుకున్నాను అనమాట. ఎందుకంటే సమ్మర్ కదా, అందుకనే ఇంకా మెత్తగా ఉంటది కదా అని ఇది తీసుకున్నాను, హెవీగా తీసుకోలేదండి. ఇంకా ఈ చీర అయితే చూడగానే నచ్చిందండి, కలర్ కాంబినేషన్ నచ్చింది అనమాట. ఇంకా కట్టుకుంటే ఎలా ఉంటుందో చూడాలి. నేనైతే ఇంక ఈ టైప్ చీరలు ఎప్పుడు కట్టలేదండి. కాటన్ చీర కాదు కానీ మెత్తగా ఉంది, కొంచెం గోల్డ్ కలర్ లాగా ఉంది, కానీ ఏమో ఏం కలర్ అంటారో గుర్తులేదు నాకైతేని. ఇదొక ఇదొక చీర అయితే తీసుకున్నానండి. ఈ చీర అయితే సెవెన్ హండ్రెడ్ పడింది అనమాట. సెవెన్ హండ్రెడ్ పడిందండి చీర. ఇంకొకటి అయితే తీసుకున్నాను, నైట్ కోట్ అనమాట అది.
ఇది కూడా జర్నీ చేయడానికి బాగుంటుంది కదా అని ఇది ఒక డ్రెస్ అయితే తీసుకున్నానండి.
సరిగ్గా కూర్చో.
ఇదిగోండి, ఇది ఇది ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను. ఇది కూడా ఆరు వందలే అనమాట. దీనికి కూడా చున్నీ రాదు. ఇది కూడా జర్నీ చేయడానికి బాగుంటుంది కదా అని ఇది ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను. అంతే, నా షాపింగ్ అయితే చిన్నదే. ఇంకా మూడు అయితే నాయండి, ఇవైతే నాయనమాట. ఇంకా పిల్లలకైతే జానుకి తేజుకి సేమ్ కలర్. జాను అయితే తేజుకి ఏం తీసుకుంటే నాకయ్యే కావాలనేసి అడిగింది అక్కడ. మా అక్కకి ఏ కావాలో నాకయ్యే కావాలంది. ఇంకా అందుకని ఇంకా అలాగే తీసుకున్నాను. ఇంకా ఇవైతే విశాల్ మార్ట్లో తీసుకున్నానండి. ఇవి ఏమంటారు, సేమ్ అటువంటిదే మా తేజుకి ఇంకొకటి తీసుకున్నాను. జాను కూడా తీసుకుందాము ఇలాంటిది అనుకున్నాను కానీ ఈ సైజులు లేవండి. ఇంకా అందుకని తేజుకి అయితే తీసుకున్నాను. మేము అలాగే ఇంకా టూర్ వెళ్ళడం అవి ఉన్నాయి కాబట్టి సింపుల్గా ఉంటాయి కదా అని ఇలా తీసుకున్నాను. హెవీగా తీసుకుంటే మళ్ళీ వేసుకోదండి, అందుకని ఇలాంటివి తీసుకున్నాను నేను. ఇంకా మా ఇద్దరికి అయిపోయినాయి. మా అంశుకి చూపిస్తాను ఇప్పుడు. అంశుకి అయితే ఇంటి దగ్గర వేయడానికి నైట్ డ్రెస్సులు అయితే సరిగ్గా లేవన్నమాట, అందుకనే వాడికైతే తీసుకున్నామండి. ఇంకా ఇదిగోండి ఇలాగా సెట్ అనమాట, షార్ట్ని ఇంకా టీ షర్ట్ అనమాట. ఇవి అయితే రెండు తీసుకున్నాము. ఈ రెండు అంశుకి. ఈ జత అయితే త్రీ హండ్రెడ్ పడిందండి, ఇదైతే టూ హండ్రెడ్ పడింది. మా అంశుకి అయితే ఇంకొంచెం ఎక్కువే తీసుకున్నాను, అస్సలు లేవన్నమాట నైట్ డ్రెస్సులు అవన్నీ. మర్చిపోయాను. ఇగోండి తేజుకిని ఇంకా జానుకి అయితే సేమ్ నైట్ డ్రెస్ తీసుకున్నాను. సేమ్ నైట్ డ్రెస్ ఇద్దరికి ఒకటే కావాలనేసి అడిగారనమాట, అందుకనే సేమ్ కలర్ తీసేసుకున్నాను. ఇంకా
జాను.
ఇంకా మా అంశుకి అయితే ఎక్కువే తీసుకున్నానండి. ఈ టీ షర్ట్ అయితే బాగుంది, చాలా మెత్తగా ఉందనమాట, చాలా సాఫ్ట్గా ఉంది. ఇదైతే బాగుందనేసి ఈ టీ షర్ట్ ఒకటి తీసుకున్నామండి. ఇదో టీ షర్ట్, ఇంకా నైట్ ఇది ఒక సెట్ అయితే తీసుకున్నాము. ఇదో సెట్.
ఇంకా ఇదో సెట్ అయితే తీసుకున్నా మనిషికి. నాకైతే ఇవి బాగా నచ్చినాయి అండి ఈ సెట్లు అయితేని. ఇదైతే కొంచెం షార్ట్ వచ్చింది, ఇదైతే పొడుగు ప్యాంట్ వచ్చింది అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే ప్యాంట్లు తీసుకున్నారండి. ఇంకా షర్ట్లు టీ షర్ట్లు అయితే తీసుకోలేదు వీటి మీదకి, ఇంకా టైం సరిపోలేదు అనేసి ఏం తీసుకోలేదు. ఇంక ఈ ప్యాంట్లు అయితే తీసుకున్నారనమాట ఈయన. ఇంకా వీటి మీదకైతే షర్ట్లు తీసుకోవాలి. ఇంకా ఇంతే అండి మా షాపింగ్, చిన్న షాపింగే. ఇంకా బట్టలు అయ్యి హెవీగా ఏం తీసుకోలేదు. మేమైతే ఇంకా ప్రతి సండే ఇంకా ఏదో ఒక వీడియో పెడుతున్నాం కదండి, నాన్ వెజ్ ఇంకా ఇంట్లో చేసుకునేదాలే పెడుతున్నాం కదా. ఈ రోజు కూడా అలాగే ప్లాన్ చేసుకున్నాం అనమాట, ఇంకేదో ఒకటి పెడదాము సండేకి అనేసి. అయితే మేము అన్నీ రెడీ చేసుకున్నాక ఇలాగా గట్టిగా వర్షం అయితే వచ్చిందండి. వర్షంతో పాటు గాలి మాత్రం చాలా విపరీతంగా వేసింది. ఇంకా ఈ కిటికీలో నుంచి అయితే బయటికి తన్నేసి వాటర్ అంతా ఇవన్నీ తడిసిపోయినాయి అండి. మొత్తం వాటర్ ఈ కింద అర్మార్లు ఉన్నాయి కదా, ఇవన్నీ తడిచిపోయినాయి. సేమ్ ఈ ఇంట్లో ఎలా తడిచిందో ఆ ఇంట్లో కూడా అన్ని తడిచిపోయినాయి. ఇంకా మాకైతే ఇదంతా పని పట్టిందండి. ఇంకా అందుకని ఇంకా మేమైతే వీడియో చేయలేకపోయాం పొద్దున్నే సరిగ్గాని. ఆ ఇంట్లోని మళ్ళీ బయట అంత గాలికి దుమ్ము అన్నీ పడిపోయినాయి అనమాట. ఇంకా అంతా క్లీన్ చేసుకోవడమే సరిపోయింది. మా పిల్లలు కూడా క్లీన్ చేశారు, మా హస్బెండ్ కూడా ఇవాళ చాలా హెల్ప్ చేశారండి క్లీన్ చేయడంలో. అందుకని ఇంకా ఇవాళ అయితే మేము పొద్దునుంచి ఇంకా వంట వీడియో అయితే సరిగ్గా పెట్టలేకపోయాము. చూసారు కదా మా చిన్న షాపింగ్ అనమాట. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్ అండి.
Bye friends.
Bye చెప్పండి.
Bye friends.